Hi viewers, welcome to my channel. ఈరోజు రెసిపీ మష్రూమ్ మసాలా కర్రీ. ఈ మష్రూమ్ కర్రీ బగారా రైస్లోకి, అన్నం, చపాతీ, పూరీలోకి చాలా చాలా బాగుంటుంది. ఓసారి ఇలా మష్రూమ్ కర్రీ ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ మష్రూమ్ మసాలా కర్రీ ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా మష్రూమ్స్ ఒక రెండు వందల గ్రాము వరకు తీసుకున్నాను. ఈ మష్రూమ్ పైన ఇలా సన్నని పొర లాంటిది ఉంటుంది. దీనిని ఒక చాకుతో కానీ ఇలా చేయితో కానీ తీసేసుకోవాలి. అలా తీసి పెట్టుకున్న తర్వాత ఇలా పెద్ద సైజ్ అయితే ఇలా కట్ చేసుకోండి, చిన్న సైజ్ అయితే అలాగే చేసుకోండి. ఇలా నీళ్ళలో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ మష్రూమ్స్ని కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ను వేసుకొని వేయించుకోవాలి. ఈ మష్రూమ్స్ను ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక మూడు టమాటాలు వేసుకోవాలి. ఒక ఆరు ఏడు వరకు కాజు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కాజు వేయడం వల్ల కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేడి చేసుకోవాలి. ఇందులోకి రెండు ఇలాచి, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు ఇలా పెద్దవి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక నాలుగు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక నాలుగు నిమిషాల తర్వాత మష్రూమ్స్ అనేది తొందరగానే ఉడికిపోతాయి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇందులో చివరగా కొత్తిమీర వేసుకొని ఈ కర్రీని అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్స్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది అన్నం, చపాతీ, పూరి, బగారా రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. సరే, ఇలా మీరు మష్రూమ్స్తో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.